Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో ప్రసాదం బూరెలు ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. అందరికీ ఇష్టమయ్యే ప్రసాదం బూరెలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. టేస్టీ టేస్టీగా ఉండే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఎలాగా ఏమిటి అనేది చూసేద్దామా? చూసారు కదా, తయారీ విధానం చూద్దాం. ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి ఒక గ్లాస్ రవ్వకి. దాంట్లోనే పంచదార రెండు కప్పుల వరకు పంచదార, యాలకులు, జీడిపప్పులు ఇవన్నీ కూడా వేసుకుంటే బాగుంటుంది. వద్దనుకున్న వాళ్ళు లేదు బూరు పూర్ణంలోకి వెళ్ళిపోతుంది అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి, బాగుంటుంది. ఇలా అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి ఇలా మనకి ఎప్పుడు కూడా ఒక కప్పుకి రెండు కప్పుల కొలతల్లో వేసుకున్నారంటే కనుక కొంచెం గట్టిగా వస్తుంది. లేదా రెండున్నర వేసుకోండి, మీ ఇష్టం. ఒకటికి రెండు వేస్తే ఎగ్జాక్ట్లీ కొలత అనేది సరిపోతుంది. మనకి ఇలా అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలాగా మనం ప్రసాదం అనేది రెడీ చేసేసుకుంటే బూరెలు చేయడం చాలా ఈజీ. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి పప్పు అండి. ఒక గ్లాస్ పప్పుకి మనం కొలతలుగా అయితే రెండు గ్లాసులు రవ్వ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పప్పు నానబెట్టి మేమైతే బియ్యం పిండి రవ్వ కలిపేస్తాము. మీరు పిండి అయినా కలుపుకోవచ్చు, దాని ప్లేస్లో పప్పు అయితే రుబ్బుకొచ్చేసి ఈ లోగలో మనం ప్రసాదంకి ఉండలు చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం నెయ్యి వేసుకుంటూ తడి చేసుకుని మనం ఇలాగా కొంచెం చేతికి అంటుకోకుండా కొంచెం నెయ్యి అంటించుకొని మనం ప్రసాదం బూరెలు అనేది ఇలా చేస్తే సరిపోతుందండి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. మనకి ఎన్నైతే ఉన్నాయో ప్రసాదం ఎంత అయితే ఉందో మన రవ్వ ప్రసాదంతో బూరెలు ఎలా చేసుకోవాలి అనేది ఇదే ఫస్ట్ వీడియో అండి. రవ్వతో ప్రసాదం బూరెలు నేను అసలు చేయలేదు వీడియోస్కి. ఇప్పుడు ఎలాగా వరలక్ష్మి పూజ కదా అని చెప్పేసి చేస్తున్నా.
ఇలాగా మెత్తగా రుబ్బేసుకోవాలి పిండి అనేది. ఇక్కడ మినప్పిండి మనం సాఫ్ట్గా కొంచెం మరీ అంత గట్టిగా కాకుండా అలా అని మెత్తగా కాకుండా మీడియంగా మనం చేసుకుని సరిపోతుందండి. ప్రసాదం అయితే కనుక ఇలాగా లడ్డూలా చుట్టేసుకుంటే సరిపోతుంది. అంటే చిన్న చిన్న ముద్దల్లా, చిన్న నిమ్మకాయ సైజులో కానీ లేదా పెద్ద నిమ్మకాయ సైజులో కానీ మీ ఇష్టం. మీ బూరి ఎంత కావాలో దాన్ని బట్టి కొలతలు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఉప్పు వేసేసి మినపపిండిలో మినపగుళ్ళు కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బెల్లం అర టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోండి, కలర్ బాగా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ బియ్యపు రవ్వ అండి, పిండి అనేది కాదు రవ్వ. బియ్యంనే మేము మిక్సీలా కొట్టేసి ఇలా రవ్వ తీసుకుంటున్నాము. మేము ఆ కప్పుతో ఒక కప్పు వరకు పప్పు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల రవ్వ అంతే. ఇది ఎగ్జాక్ట్లీ కొలత అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎక్కువ తక్కువ కాదు, ఎగ్జాక్ట్లీ ఉంటుంది. లేదు మీకు ఇంకా మెత్తగా కావాలంటే తగ్గించుకోండి, కానీ ఇలా అయితేనే కరకరలాడుతూ చాలా బాగుంటుంది. గట్టిగా కాకుండా కొంచెం జారుడుగా కలుపుకోవాలి. మన చెయ్యి నుంచి జారుతూ ఉండాలండి. అప్పుడు చెయ్యి కంటుకొని మనకు జారుతూ ఉంటేనే మనకి ఈ బూరెలు అనేది చాలా బాగా వస్తాయి. చూసారా, అలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి చూసారా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఒక వా బౌల్లో వాటర్ పెట్టుకుని దాంట్లో వేసి చూసారంటే కనుక ములిగితే కనుక కొంచెం గట్టిగా వస్తాయి. అలా తేలాలండి. మనం నూనె వేడెక్కిందా లేదా అని చూసుకోవడానికి చిన్నగా ఒక చిన్న పునుకులా వేసి చూస్తే అది వేడెక్కి పైకి వస్తుంది. ఇలాగా ప్రసాదము ఉండలుగా చేసి పెట్టుకున్నాం కదా మనం, బూరెల్లా వేసేస్తే సరిపోతుందండి. చూసారా, ఇలాగా ఎవరికైనా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రసాదం బూరెలు చాలా ఈజీ, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మీకు ఇంకా ఈజీగా ఉండాలంటే ఒక కప్పు మినపప్పు, రెండు కప్పులు బియ్యం నానబెట్టుకున్నారంటే సరిపోతుందండి. కలిపే కూడా ఆ ప్రాసెసింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను మీకు ఈజీ మెథడ్లో. ఎప్పుడైతే ఈ వీడియోని చూడండి.
ఇలాగా ఫ్లాట్గా ఉన్న దాంట్లో వేస్తే కనుక ఎక్కువ బూరెలు అనేది వేసుకుంటాకి బాగుంటుంది. ఇలాగా ప్రతి ఒక్క బూరు కూడా ఈ విధంగా వేసుకుంటే మనకి సింపుల్గా వేయచ్చండి. ఇలాగ ప్రసాదం ఉండలు వేసుకుంటూ దాని మీద కొంచెం కోటింగ్ చేసుకుంటూ మనం ఇలా వేసేయాలి. చాలా ఈజీ అవుతుందండి. పట్టు పట్టుకి కూడా మనం పది అలా వేసుకోవచ్చు. అంటే మనం తీసుకునే కడాయిని బట్టి ఉంటుందండి. అంటే మనం తీసుకున్న నూనె మూకుడి అనేది ఫ్లాట్గా ఉండాలి. అలా నూనె తక్కువ ఉండకూడదు. నూనె తక్కువ ఉన్నట్టయితే రౌండ్ రాదండి. ఇలాగ అందంగా క్యూట్గా ఎంత బాగా వచ్చినాయండి. నేను ఇది ఎందుకు చేశానంటే మొన్న వెంకటేశ్వర స్వామి రథం చేసాము మేము ఇంట్లోనే. ఆ రోజు పూజ కోసం అయితే చేశాను కాబట్టి స్వామివారికి ఇలా ఇష్టం కదండి బూరెలు, అందుకే నేనైతే ఈ బూరెలు అనేది చేశాను. ఇలాగా బూర అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక మనం ఇది ముందే వేసాం కదండి మనం పునుకు, అదైతే వేగిపోయింది. అలాగే బూరెలు కూడా వేగిపోతున్నాయి. కలర్ అనేది గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగున్నాయో, నోరూరుతుందా? వెంటనే ట్రై చేయండి. చూసారు కదా గోల్డెన్ కలర్లో వచ్చి ఎంత బాగున్నాయి కదండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది? ఫస్ట్ టైం ట్రై చేసినట్టయితే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఏ ప్రసాదం బూరెలు అనేది చాలా బాగా వస్తాయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది చూడండి. మన వీడియోని ఫస్ట్గా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. Like.